హలో అండి. Welcome to Jyothika cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? సో, ఇదైతే నిన్న సండే రోజు మేము ఔటింగ్‌కి వెళ్ళామనమాట. చాలా రోజుల తర్వాత ఇలా స్పెండ్ చేయడానికి డే మొత్తం అయితే పిల్లలతో పాటు వెళ్ళాము. సో, ఫస్ట్ అయితే rusikondabeachకి అయితే వెళ్ళామండి. సో, క్లైమేట్ అయితే మాత్రం చాలా బావుంది. సమ్మర్‌లో కదా సరదా తీరిపోతదనుకున్నాము. కానీ అది కూడా సండే కదా! సో, ఎండ చాలా గట్టిగా ఉంటదనుకున్నాం. కానీ చాలా పీస్‌ఫుల్ క్లైమేట్‌తో చాలా బావుందనమాట. సో, ఈ ప్లేస్ ఎక్కడో మీకు తెలిస్తే గెస్ చేసి నాకు కామెంట్స్‌లో చెప్పండి. కానీ కొన్ని కొన్ని సార్లు ఇలాంటి ఓల్డ్ ప్లేసెస్‌ని విజిట్ చేసినప్పుడు కొంచెం కొత్తగా చాలా బా అనిపిస్తది. నేను ఇంతకు ముందైతే వచ్చానండి. సో, కాకపోతే అది స్టార్టింగ్‌లోనే వెళ్ళిపోయాననమాట. సో, ఇవన్నీ కూడా నేను చూడలేకపోయాను. ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ అయితే అయిపోయింది. సో, ఈ ప్లేస్‌ని చూసినప్పుడు కూడా కొంచెం మంచిగా అనిపించింది. అప్పట్లో ఇలా ఉండేవా అన్నట్టుగాన. సో, ఇలా దీనికోసం ఇదేంటి? ఇదంతా ఎందుకు అనేది అక్కడ బోర్డ్స్ మీద రాసియడం వల్ల సో, మేము వాటన్నిటిని కూడా చూసుకుంటూ వచ్చేసామనమాట. సో, ఇలాంటి ప్లేసెస్‌కి మనం కానీ, పిల్లలు కానీ తీసుకొని వెళ్తే వాళ్ళు కూడా ఓహో! అప్పట్లో ఇలా ఉండేవా అని చెప్పేసి కొంచెం ఎక్సైట్ అవుతూ ఉంటారనమాట. సో, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. తర్వాత ఇదొచ్చి అక్కడే ఈ ప్లేస్ అయితే చాలా బావుందండి. అంటే వ్యూ పాయింట్ అదంతా చూడడానికి కూడా చాలా బావుంది. ఇక్కడ మ్యారేజ్ షూట్స్ కానీ, ఫోటో షూట్స్ అన్నీ చాలా ఎక్కువగానే అవుతున్నాయి. సో, ఈ ప్లేస్ అయితే చాలా చాలా బావుంది. వైజాగ్ మొత్తానికి ఇదే మంచి వ్యూ పాయింట్ అని నాకు అనిపించింది. సో, నేను కూడా ఎప్పుడూ చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో, ఇదైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఈ బీచ్ వ్యూ పాయింట్ దగ్గర. సో, ఇక్కడే కొంతసేపు ఉండి ఒక 1 అవర్ పాటు ఉండి లంచ్ అయితే పెట్టేసుకున్నామండి. సో, వ్యూ పాయింట్ బాగుంది కదా అని చెప్పేసి అక్కడే కూర్చొని లంచ్ కూడా చేసేసాం. తర్వాత పిఎం పాలెం దగ్గర ఉన్న silparamamకి అయితే వచ్చాము. సో, ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్ టికెట్ తీసుకొని లోపలికైతే వచ్చేసామండి. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ట్రైబల్కి సంబంధించిన స్టాట్యూస్ కానీ, అలాగే కొన్ని మోటివేషనల్ స్టాట్యూస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. పార్క్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇది కూడా మేము ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాం అన్నమాట. పిల్లల కోసం కూడా కొంచెం ప్లే ఏరియా అది కూడా చాలా బాగుంది. సో, ఇది కూడా బానే అనిపించింది. తర్వాత లోపలికి వెళ్తే ఇంకొక వాటర్ పార్క్ అని చెప్పేసి ఉందన్నమాట. janooswaterpark అని. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే నేను న్యాచురల్ అనుకున్నాను, ఏంటి ఇంత పెద్దగా ఉంది అని. ఇలా పార్క్లో అయితే కొంతసేపు పిల్లలు అయితే ఆడుకున్నారు. తర్వాత ఇది చూస్తున్నారు కదా, ట్రైబల్కి సంబంధించినవి స్టాట్యూస్ అయితే చాలా బాగున్నాయి కదా.
అరకు మ్యూజియంలో అయితే ఇలాంటి స్టాట్యూస్ చూసాను. మళ్ళా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాను. సో ఇవైతే చాలా బాగా అనిపించాయి. అంటే చాలా మంచిగా నీట్ లుక్తో ఉన్నాయన్నమాట. తర్వాత ఇదైతే పార్క్ అని చెప్పాను కదా, వాటర్ పార్క్. ఇక్కడ కూడా టికెట్స్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకి లోపలికి ఎంట్రీ అయితే ఉంటుంది. లోపల డ్రెస్ కూడా తీసుకోవాలన్నమాట. సో అది కూడా రెంట్ 50 రూపీస్. వైజాగ్లో మిగతా స్విమ్మింగ్ వాటర్ పార్క్స్ కంటే కూడా ఇది చాలా రీజనబుల్ ప్రైజెస్ అనిపించింది. That two ఏంటంటే కొన్ని ప్లేసెస్లో ఇంత టైం అనే ఉంటది. బట్ ఇది మనకి నచ్చినంత సేపు ఉండొచ్చు. మేమైతే ఆల్మోస్ట్ ఒక 3.5 హార్స్ అయితే స్పెండ్ చేసాము. సో ఇదైతే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పొచ్చు. మనం కూడా చిన్నపిల్లల్లానే ఎంజాయ్ చేయొచ్చు అలా వెళ్తే మాత్రం. మన లేడీస్కి పిల్లలతో ఇలా అప్పుడప్పుడు బయటికి వెళ్తూ ఉంటే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తది. మొత్తం అన్ని మర్చిపోయి టెన్షన్స్ ఏమీ లేకుండా. సో ఇక్కడైతే వైజాగ్ పిల్ల ఆశా గారు అయితే కలిశారు. సో ఆవిడతో అయితే సెల్ఫీ దిగాను. ఈ స్లైడర్స్ అయితే చాలా ఫాస్ట్గా వస్తున్నాయండి. పిల్లలు కూడా చాలా బాగా వస్తారు. కానీ నాకు ఎందుకో చాలా భయం వేసింది. అది ఫస్ట్ ఒక్కసారి ఎక్కాను, ఇంకా తర్వాత అయితే ఇంకా రావడానికి ఇంకా చాలా గింజుకున్నాను అనమాట. మా పెద్దోడైతే చాలా బాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు. కానీ చిన్నోడు మాత్రం చాలా భయపడిపోయాడు. ఈ సమ్మర్లో ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ విజిట్ చేయడానికి ఇది చాలా బెస్ట్ ప్లేస్ అని నాకైతే అనిపించింది.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
మీరు చూడండి, వీడినైతే అస్సలు ఆపలేకపోయామండి. ఇక్కడైతే స్విమ్మింగ్ చేయడానికి చాలా చాలా ట్రై చేస్తున్నాడు. సో ఇక్కడ ఎంతసేపు ఉన్నా వాష్రూమ్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. సో దానికి కూడా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏం లేదనమాట. సో వీటితో అయితే నేను చాలా బాగా ఎంజాయ్ చేశానని చెప్పాలి నిజంగా. ఈ ప్లేస్ ని విజిట్ చేయడానికి మార్నింగ్ కంటే కూడా ఈవినింగ్ అయితే చాలా బాగుంటదండి. 3 to 5 ఆ మధ్యలో ఎప్పుడైనా ప్రాబ్లం లేదు. సో మేమైతే ఆల్మోస్ట్ 3:30 అయితే అయ్యింది టైము. అప్పటి నుంచి కూడా అక్కడే ఉన్నాం. డే అండ్ నైట్ వ్యూని చూడాలి అంటే మాత్రం 3 to 5 మధ్యలో వస్తే ఖచ్చితంగా నైట్ వ్యూని కూడా కవర్ చేసేయచ్చు. ఇక్కడ నైట్ కూడా చాలా బాగుంటది. ఇక్కడ చూస్తున్నారా, నార్మల్ గా అలా ఉంటే పైనుంచి వాటర్ అయితే సడన్ గా వచ్చేసింది.
సో ఇలా ఆడుకుంటూనే నైట్ అయితే అయిపోయింది. అప్పుడు టైం అయితే 6:30, 7 అయిపోయింది అనమాట. సో అందరూ ఒక్కొక్కరు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇదైతే నైట్ 8 ఓ క్లాక్ వరకు ఓపెన్ లో ఉంటదండి. ఇక్కడ చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కానీ, కిటీ పార్టీస్ లాగా కానీ చేసుకోవడానికి కూడా చిన్న ఫంక్షన్ హాల్ అయితే ఉందండి పక్కన. సో అది కూడా చాలా బాగుంది. నీట్ గా మెయింటెనెన్స్ కూడా పార్క్ the చాలా బాగుందండి. నేనైతే స్విమ్మింగ్ పూల్ లో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశానని చెప్పాలి. ఇది మనం పే చేసిన దానికి చాలా వర్తబుల్ అండి. సో కంపల్సరీగా వెళ్ళండి ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే.